విన్నారు ఓకే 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 మాట్లాడమ్మా మాట్లాడండి త్వరగా మైక్ తీసుకొని మాట్లాడండి ఒక్కసారి ఇందాక మనం అనుకున్నాం చంద్రబాబుకి మహిళలంటే పడదు అని ఇంకొకటి కూడా నిన్న అన్న స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చారు బుద్ధి చెప్పారు చంద్రబాబుకి పేదలకి టిప్పర్ డ్రైవర్లకి జగన్ అన్న అని చెప్పి హేళనగా మాట్లాడాడు పేదలంటే చంద్రబాబుకి పడదు అంతేకాదు ఎస్సీలన్నా చంద్రబాబుకి పడదు ఎస్సీ కులల్లో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అని హేళన చేసినటువంటి చంద్రబాబు అంతేకాదు బీసీలన్నా పడదు బీసీల తోకలు కత్తిరిస్తా వాళ్ళకి ప్రమోషన్లోకి ఇవ్వడం ఇస్తే వాళ్ళు పనికిరారు అని చెప్పి బీసీలను అవమానించాడు ఇక మైనారిటీలని ఎన్ని సార్లు మోసం చేశాడో లెక్కే లేదు ఎవరికి ఈ పెద్ద మనిషి ఈ రాష్ట్రానికి అవసరమా అనేటటువంటిది ఒకసారి మనం అందరం ఆలోచించాలి మరొకరి ఒకళ్ళు ఇద్దరు మాట్లాడడానికి అవకాశం ఒకళ్ళు ఒకళ్ళు మాత్రమే మహిళలు అదు మైకి అడుగుతుంది ఇవ్వండి ఆ మహిళలందరూ ఇందాక చాలా సేపు మైకు హలో నమస్తే సార్ నా పేరు సార్ మా తుగ్గల గ్రామము నా పేరు ఇట్లా మాట్లాడమ్మా మాట్లాడు మాట్లాడు నా పేరు సార్ చేయదు నువ్వు హలో సార్ హలో సార్ నా పేరు సరస్వతి సార్ మా తుగ్గలి గ్రామము నేను ఓన్లీ ఇక్కడ సమస్యలు అయితే చెప్పకూడదా సార్ ఏమైనా సమస్యలు ఉంటే చెప్పాలా వద్దా సమస్యలు తెలుసుకునే దానికే కదా నేను వచ్చింది మీరు మాకి సొంత అన్న లాంటి వారు కాబట్టి మేము ఏదైనా సమస్యలు వస్తే మాకు డైరెక్ట్ గా అంటే ఎవరు మాకు పలకరు మేమేమంటే

కానీ మా పిల్లలకి అమ్మ ఒడి ఇలాంటివన్నీ అయితే వస్తున్నాయి సార్ మాకు మైక్ ఇస్తే కదా సార్ మేము ఏమైనా మీకు చెప్పడానికైనా ఇతను మైక్ ఇవ్వమంటే ఏమంటాడు ఇందాక డాన్స్ చాలా బాగా వేసావు నువ్వు మేము ఏదైనా పొగడాలన్నా ఏదైనా అనాలన్నా మాకు రైడ్ ఉంటుంది కదా సార్ నువ్వే పట్టుకోబా మైకు వద్దంటున్నాడు సార్ నువ్వేదో పట్టుకుంటావు మైకు ఇచ్చేసేయి ఎన్ని సార్లుగా అన్ని చేస్తున్నాను కానీ పెన్షన్ సార్ ఇచ్చినాను అన్నారు కదా నాకు మా ఆయన ఇంతవరకు త్రీ ఇయర్స్ అయినా పెన్షన్ రాలేదు కానీ నేనే మీకేమో అబ్జెక్షన్ చెప్పి నాకు జగన్ వద్దు ఇలా అని నేను మీద ఆపోజిషన్ చెప్పడానికి రాలేదు సార్ మీ పుట్టుకతోనే మీ అభిమానిని నేనైతే జయ జగనే నా సొంత అన్న అంటాను నాకు ఇవ్వని నాకు మీరు సహాయం చేయని చేయకపోని మీరే పిల్లలకి విద్యా దీవన గాని అమ్మఒడి గాని నెక్స్ట్ రైతు భరోసా ఇవన్నీ నాకు వస్తున్నాయి సార్ మాకు ఒక మూడు ఎకరాల పొలం ఉంది ఎకరాలకు గాను రైతు భరోసా ఇవన్నీ నేను లబ్ధి కానీ పెన్షన్ ఒక్కటి ఎందుకు నాకు రావట్లేదు సార్ వచ్చేటట్లు చూస్తారేమో అని వేరే పని అంటే నాకు చేయలేను నా క్వాలిఫికేషన్ డిగ్రీ ఏమైనా నా నా క్వాలిఫికేషన్ సరిపడా మీ కాబట్టి ఏదో ఒక చిన్న జాబ్ ఇప్పించిన ఇదైతే చాలా సార్లు పెట్టినాను సార్ మీ వాలంటీర్ ఎవరు మా వాలంటీరు రెహమాన్ సార్ రెహమాన్ సరే ఆ వాలంటీర్ నా దగ్గర రమ్మని చెప్పు సార్ అమ్మా విషయం తెలుస్తుంది విషయం తెలుస్తుంది అమ్మా వాలంటీర్ నా దగ్గరికి వస్తే విషయం తెలుస్తుంది ఏ కారణం చేత ఈ లేకపోయాడు ఎందుకు ఈ లేకపోయాడు కారణం తెలుస్తుంది మీరైతే అన్ని ఇది ఒక్కటి కాక మిగతా అన్ని మేము లబ్ధి పొందినాం సార్ మా పిల్లలకి నా పెద్ద కూతురు గవర్నమెంట్ వాళ్ళనే చదివించినాను టెన్త్ క్లాస్ అయిపోయింది సార్ అమ్మఒడి ఇవన్నీ నేను పొందినాను సార్ లబ్ధి కానీ ఇది ఒకటి రాలేదని చెప్తున్నాను సార్ అంతే నేనే మీకేం మాట్లా చెప్పట్లేదు సార్ నాకు సరిగా మాట్లాడడానికి రావడం లేదు దయచేసి తప్పే పోతుంది నాకు చెప్పబోతు ఎవరు చెప్తావు కానీ ఇన్ని కోట్ల మందికి సహాయం చేశారమ్మా తప్పనిసరిగా